నమస్తే, CH9 న్యూస్కి స్వాగతం. పత్రికా ప్రకటన. ప్రజల సమస్యలకు పరిష్కార వేదికగా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమం. ప్రజా ఫిర్యాదుల పరిష్కారం, ఫిర్యాదుల పరిష్కారంలో ఆలస్యత్వం చేయకండి. సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమంలో 24 ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు, IPS. ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నిటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి, నిర్దేశించిన గడువులోపుగా ఫిర్యాదుదారుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీస్ అధికారులను జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు, IPS గారు ఆదేశించారు. ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతతో పనిచేయాలి. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని, అడిషనల్ ఎస్పీ ఆపరేషన్ శ్రీ ఎన్.ఆర్. రాజశేఖర్ రాజు గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ప్రతి ఫిర్యాదును సక్రమంగా పరిశీలించి, త్వరితగతిన విచారణ జరిపి, బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యం అని ఎస్పీ గారు అన్నారు. ఈ ఫిర్యాదులపై తక్షణ చర్య తీసుకొని ప్రజలు న్యాయం పొందేలా చూడాలని సంబంధిత పోలీసు అధికారులను ఆదేశించారు. పోలీసు ప్రజలకు అందుబాటులో ఉండి, వారి సమస్యలను చట్టబద్ధంగా పరిష్కరించాల్సిన బాధ్యత ఉంది అని ఎస్పీ గారు మరోసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం 24 ఫిర్యాదులు అందాయి. వాటి వివరాలు: చీటింగ్ 1, కుటుంబ తగాదాలు 4, వేధింపులు 4, ఇంటి తగాదాలు 5, భూ తగాదాలు 7, డబ్బు తగాదాలు 3.
సిఎంసి బెయిల్ అవుతారు. ఆ తర్వాత ఈ అమ్మాయిని వాళ్ళ ఫాదర్ మదర్ తీసుకొని వెళ్ళిపోయి ఇంట్లో హౌస్ అరెస్ట్లో చేసేసి పాపను ఎక్కడ ఇచ్చేసారో తెలియదు. ఇప్పటిదాకా కూడా తెలియదు. 2014లో
10 years, 10 years.
10 years అయింది. 2022లో స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. టూ టౌన్లో ఒకసారే వచ్చారు, ఒకసారి కదమ్మా, 22లో టూ టౌన్లో కంప్లైంట్ ఇచ్చారు.
అవును సార్.
బట్ అప్పుడు ఎలా క్లోజ్ చేసుకున్నారో తెలియదు, ఏమీ లేదు.
దానికి ఏమైనా కేసు రిజిస్టర్?
ఏం లేదు సార్. పిలిచి నాకు ఎదురుగా రాపిచ్చేసి పంపించేశారు సార్. ఏం యాక్షన్ తీయలేదు.
సరే, ఇప్పుడు దాన్ని
మరి ఏం చేయగలం?
First inter caste
Inter caste marriage, inter religious marriage. మీరు ముస్లిం కదమ్మా, అతను క్రిస్టియన్,
ఎస్సీనా క్రిస్టియన్?
ఎస్.
ఎస్సీ హిందూ అవుతారు. ఎస్సీ అంటే క్రిస్టియన్ అంటే ఉండదమ్మా, ఎస్సీ అంటే హిందూ అవుతారు, క్రిస్టియన్ అంటే క్రిస్టియన్ అవుతారు, బీసీ అవుతారు.
IPC and old IPC కింద.
వెళ్ళాను సార్.
22కి వచ్చి నేను 2 టౌన్ పోలీస్ స్టేషన్ వచ్చాను సార్.
ఏమన్నారు?
వాళ్ళు వచ్చి కరెక్ట్ చేసి నా పైన తప్పినట్టు రాసి పంపించేశారు సార్. ఏం యాక్షన్ తీయలేదు.
మీరు చంపినట్లా?
పిలిపించారు సార్.
మీరు చంపినట్లు పంపించారా?
ఆహా, చంపలేదు సార్, బతికుంది సార్. అది వాళ్ళ మధ్యలో వాళ్ళ రిలేటివ్ దగ్గర ఇచ్చేసారు సార్ వాళ్ళు. నేను వెళ్ళి అడుగుతాను, నా దగ్గర చెప్పారు సార్ ఉంది అనేసి. బట్ మా నాన్న సార్, మా నాన్న అమ్మ ఇంకొక వంశం దగ్గర ఉంటారు కదా, వాళ్ళ రిలేటివ్ దగ్గరనే ఇచ్చున్నారు పాప.
ఎవరు చెప్పారు? ఒక్కసారి వచ్చారు స్టేషన్కి?
అవును సార్.
2022లో ఒకసారి వచ్చారు.
అవును సార్. నువ్వు పోలీస్ స్టేషన్ మాత్రం వెళ్ళావంటే నేను చంపేస్తాను, నిన్ను కాదు నీ మొగుడిని కాదు ఎవరైనా చంపేస్తాను.
ఎందుకు?
ఓటీ ఆపరేషన్ థియేటర్ స్టెరిలైజేషన్
ఎక్కడ?
బాగా సార్, తిరుపతి.
ఓకే.
నేను అక్కడ 10-12 సంవత్సరాలు ఉన్నాను సార్. అక్కడ ఉండగా నాకు కొంచెం అలా హెల్త్ ఇష్యూగా ఉంది, బెంగళూరు వెళ్ళేసి ట్రీట్మెంట్ చూసుకుని వచ్చేదారిలో మా అమ్మ నాన్న పెద్దవాళ్ళు సార్, వాళ్ళు చూసుకురావడం కోసం విలేజ్కి వెళ్ళేసి వస్తాను. వెళ్ళి రావడంలో పాప ఖర్చులు అంటే జాతరలు అవి చేపిస్తూ ఉంటారు సార్. అది పెద్దరికంలో మా తమ్ముడు ఒక ఊరు పెద్దలు ఉంటారు సార్. ఆ పెద్దలు ఉండడం వల్ల వీళ్ళు ఏదో ఒక మందు తాగేసి గొడవ వేయడం అలా చేస్తూ ఉంటారు. సరే బాగా పక్కన పెట్టారు.